Happy Women's Day first of all అందరూ కూడా. ఉమెన్స్ డేని గుర్తించి మా కోసం ఈ సెలబ్రేషన్ చేస్తున్నందుకు కాలేజ్ అందరి తరఫున ప్రిన్సిపాల్ సార్కి, అలాగే యువ సార్కి, మిగిలిన అందరూ స్టాఫ్ అందరికీ కృతజ్ఞతలు సార్. మహిళలు అంటే ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సినవి చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఫర్దర్గా నెక్స్ట్ స్టెప్స్ అన్నీ కూడా వేయాల్సింది మీరే. ఒక ఇంటిని చక్కదిద్దేటువంటి వాటిలో ప్రథమ పాత్ర అంటే నార్మల్గా ఒక ఫాదర్ అంటారు, కానీ కాదు, మదర్. అంటే ఫాదర్ బయట ఉన్నటువంటి వ్యాపకాలు అవి వేరే ఉంటాయి, సంపాదన ఇవంతా కూడా మేనేజ్ చేసుకోవడం. బట్ దాన్ని చక్కదిద్దేటువంటి ప్రక్రియ అయితే మాత్రం ఒక స్త్రీ మీద ఆధారపడి ఉంటుంది. ఇంట్లో అత్తమామలు కానీ, లేదంటే ఆడపడుచులు కానీ, ఎవరైనా ఇంటికి వచ్చేటువంటి అతిథులకు కానీ సత్కరించేటువంటి విధానం కానీ, గౌరవించే విధానం అది భర్తకు వచ్చిందంటే అది ఎవరి వల్ల అంటే భార్య వల్ల. సో రేపు పొద్దున మీరు ఒక ఫ్యామిలీలోకి వెళ్తున్నారు కాబట్టి ఓర్పు, సహనము, నేర్చుకునే తత్వం కూడా. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అక్కడ ఆ ఇంట్లో అలా ఉంటుంది, తనే తన మాటే అవుతుంది అని. అందరి ఇంటి పరిస్థితి ఒకలా ఉండవు. సో మనం ఏ ఇంటికి వెళ్తున్నామో ఆ పరిస్థితులను బట్టి మనం అక్కడ మసులుకోవాలి. అంటే సమయానుగుణం పాటించాలి. ముఖ్యంగా ఓర్పు, సహనం అనేది చాలా అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ లైఫ్లో ఒక చక్కని మహిళగా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. All the